ఈ రోజు మీ అందరికీ ఎంతగానో యూస్ఫుల్ అయ్యే కొన్ని టిప్స్ అన్నిటిని షేర్ చేయాలనుకుంటున్నానండి. ముందుగా మనము బయట నుంచి ఇట్లా యాపిల్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, దీనిపైన వ్యాక్స్ వేస్తారు అని అంటారు, కానీ ఎప్పుడు మనకి కనిపించదు కదా. చూడండి ఈ యాపిల్స్కి ఎంత వ్యాక్స్ కనిపిస్తుందో. ఇట్లాగా నేను చాక్ పెట్టి గీరుతుంటే ఈ వ్యాక్స్ అంతా పోయి యాపిల్ షైనింగ్ వస్తుంది చూసారా. ఇక్కడ వీడియోలో క్లియర్గా కనిపించట్లేదు కానీ లైటింగ్ ఫోకస్ వల్ల ఇట్లా మీకు చూస్తుంటే అర్థమవుతుంది కదా. సో ఈ వ్యాక్స్ని నీట్గా క్లీన్ చేయాలి. మనకి ఎటువంటి కెమికల్స్ నోట్లోకి వెళ్ళకూడదు. ఈ యాపిల్స్ పైన స్ప్రే చేసే వ్యాక్స్ కానీ కెమికల్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ ఏమి కూడా మన నోట్ వరకు రాకూడదు అంటే ఇదిగోండి ఇట్లా నేను చెప్పినట్లు చేయండి. ఒక గిన్నెలోకి వాటర్ని తీసుకొని ఇందులోకి కొంచెం కల్లుప్పును వేసుకోండి. ఇక్కడ నిమ్మరసము లేదు అంటే వెనిగర్, వెనిగర్ అయితే ఇంకా మంచిగా పనిచేస్తుంది అనమాట. ఇక్కడ నేను ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసేసి ఈ వాటర్లో ఒక అరగంట సేపు అట్లాగే యాపిల్స్ని వదిలేసాము అంటే ఆ ఈ యాపిల్ సైడ్ వెనిగర్ వల్ల దానిపైన ఉన్నది మొత్తం కూడా పోతుంది. ఈ ఈ వెనిగరే కాదు, నార్మల్గా మనం ఫ్లేవర్లెస్ వెనిగర్ ఉంటుంది కదా, మనము కుకింగ్లో యూజ్ చేస్తుంటాం, ఆ వెనిగర్ అయినా పర్లేదు.
ఇలాగ
వాటర్లో యాపిల్స్ని కడిగితే నీట్గా పోతాయి అనమాట. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక గిన్నెని తీసుకొని వాటర్ని పోసుకొని ఆ వాటర్లో వెనిగర్ని వేసుకున్నాను అనమాట. వెనిగర్ లేదంటే హనీ, లెమన్ ఏదైనా పర్లేదు. ఇక్కడ నేనేం చెప్తున్నానంటే పిల్లలు పిల్లలకి మనము లంచ్ బాక్స్లో అట్లాగా యాపిల్స్ని పెడుతూ ఉంటాం కదా, పైన పీల్ తీసేసి పెట్టడం వల్ల అవి నల్లగా అయిపోతుంది. అలాగ నల్లగా అవ్వకుండా ఉండాలి అంటే ఇట్లాగా నీళ్ళలో వెనిగర్, హనీ ఏం వేసినా కానీ మనకి యాపిల్స్ అనేది నల్ల పడకుండా ఉంటాయి అనమాట. పీల్ తీయకుండా ఇట్లా చక్కగా మనము పెట్టేసుకోవచ్చు. అట్లాగా క్లీన్ చేసుకొని ఇట్లాగా వెనిగర్ వాటర్లో ఒక రెండు నిమిషాలు ఉంచుకొని మనం బాక్స్లో పెట్టుకున్నాము అంటే ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు మనకి యాపిల్స్ అనేది నల్లగా అయిపోకుండా ఉంటుంది అనమాట. అండ్ ఆ పైన పీల్ తిన్నా కానీ ఇప్పుడు మనకేమీ కాదు. అండ్ నెక్స్ట్ ఇంకో టిప్ ఏంటి అంటే మనము కొన్ని బాక్సులు ఇంట్లో ఉంటాయి, అవి చూడటానికి మంచిగా ఉంటాయి, పాడవవు. కానీ ఏంటి మూతలు కొంచెం లూజ్గా ఉంటాయి, అవి మనం పడేయలేము, ఉంచుకోలేము, వాడుకోలేము, అట్లా ఉంటుంది కదా కొన్ని కొన్నిసార్లు. సో దీనికి నేను ఒక చిన్న టిప్ చెప్తున్నానండి. ఇట్లా ఈ మూతలు మనకి కొంచెం టైట్గా అవ్వాలి, దాంట్లో ఉన్నది లీక్ అవ్వకూడదు. ఏదన్నా ఎవరికైనా పంపించాలి, ఏదైనా ఏదైనా పెట్టాలి అన్నా కానీ అది లూజ్గా ఉండడం వల్ల పోతుందేమో, ఒలిగిపోతుందేమో, వాళ్ళు ఏమనుకుంటారో అనిపిస్తూ ఉంటుంది కదా. ఇదిగోండి సేమ్ అదే ప్రాబ్లం అనమాట నాకు కూడా. ఇట్లాగా మూత ఏమో లూజ్గా ఉంది, ఈ బాటిల్ ఏమో కొంచెం స్ట్రాంగ్గా బాగుంది, పడేలాను ఉంచుకోలేదు. దీని లోపల పెట్టినవి ఏమో పాడైపోతున్నాయి. అందుకే ఇట్లా ప్లాస్టర్ ఉంటుంది కదా, ఈ ప్లాస్టర్ని జస్ట్ ఒక లేయర్ని ఇట్లా నేను చూపించినట్లుగా మనము వేసుకోవాలన్నమాట. క్యాప్ దగ్గర ఇట్లా క్యాప్ దగ్గర వేసేసుకొని మీకు నచ్చినంత ప్లాస్టర్ ఉంచుకొని అండ్ దాన్ని కట్ చేసేసేయండి. ఇట్లాగా వేసి ఇప్పుడు మూతను పెట్టండి. ఎంత కరెక్ట్గా ఫిట్ అవుతుంది అంటే మీరు అసలు ఇంత మ్యాజిక్గా పనిచేస్తుందా, ఇంత టైట్ అయిపోయింది ఏంటి, ఇన్ని రోజులు దీన్ని నేను అయ్యో నేను you use చేసుకోలేదే, ఇది ఇంత బాగా వర్క్ అయింది అని అనిపిస్తుంది. అంత బాగుంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. అండ్ దాని లోపల ఉన్నవి లీక్ అవ్వటానికి అసలు ఛాన్సే లేదు. అండ్ టైట్గా ఉంటుంది మూత. అండ్ నెక్స్ట్ మనము ప్లాస్టర్ని యూజ్ చేసేటప్పుడు ప్రతిసారి కూడా ఇది క్లోజ్ చేసినప్పుడు మళ్ళీ ఒక అరగంట సేపు వెతుక్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే చాలా పలుచగా ఉంటుంది కాబట్టి తీయటానికి కొంచెం కష్టంగా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా నేను చెప్పిన ఈ టిప్ని ట్రై చేయండి. ఇట్లాగా పిన్ పెట్టేసుకొని క్లోజ్ చేసేసుకోండి. మనం తీయటానికి కొంచెం తొందరగా తీసుకోవచ్చు. పిన్ మనకి కనిపిస్తూ ఉంటుంది కాబట్టి తీసేటప్పుడు ఈజీగా తీసుకోవచ్చు. అండ్ మనం వాడేటప్పుడు ఈ ప్లాస్టర్ని కట్ చేయాలంటే మనము సిజర్ కోసం అటు ఇటు పరిగెత్తాల్సి వస్తుంది, కత్తెర ఎక్కడుంది అనేసి. అది పిన్ ఉందనుకోండి, ఇట్లాగా జస్ట్ ఒక చిన్న హోల్ పెట్టాము అంటే చక్కగా నీట్గా కట్ అయిపోతుంది అనమాట. ఇది రెండు విధాలుగా హెల్ప్ అవుతుంది. ఇట్లాగా మనము పిన్నీసే కాదండి, టూత్ పిన్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఇట్లా వాడేసుకున్న తర్వాత మళ్ళీ పిన్ అక్కడే పెట్టేసి క్లోజ్ చేశారు అని నెక్స్ట్ టైం ఈజీగా ఉంటుంది. చెప్పాను కదా, టూత్ పిన్ అయినా కానీ సేమ్ ఇట్లాగే మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ టిప్ ఏంటి అంటే మనం ఇంట్లో అందరం స్టవ్స్ వాడుకుంటూనే ఉంటాము. ఇవి ఎప్పుడు బాగుంటాయని కాదు, కొన్ని కొన్నిసార్లు రిపేర్ వస్తుంది. అండ్ వాటిల్లో మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఏంటి అంటే మనకి గ్యాస్ లీక్ అయిపోవటము. ఇట్లాగే ఈ చుట్టూరు మనము బర్నర్ చుట్టూ గ్యాస్ లీక్ అయిపోయి మనకి మంట సరిగ్గా రాకపోవటము, అండ్ గ్యాస్ వేస్ట్ అయిపోవటము, ఫ్లేమ్ పక్కకు వచ్చేయటము అట్లా జరుగుతూ ఉంటుంది కదా. ఇట్లాగా రాకుండా ఉండాలి అండ్ వాటిని బజార్ తీసుకెళ్ళి చూపించాలి అన్నా కానీ కొంచెం కష్టమే, స్టవ్ మొత్తం తీసుకెళ్ళాలి. సో అట్లాగా ఆ ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే ఇదిగోండి మన ఇంట్లో పేస్ట్ ఉంటుంది కదా, ఏ పేస్ట్ అయినా పర్లేదు. సో ఇది జెల్ ఫామ్లో ఉండే పేస్ట్ కాదండి, ఇట్లాగా క్రీమ్ ఫామ్లో ఉండే పేస్ట్ అయితే మనకి మంచిగా వర్క్ అవుతుంది. ఇట్లాగా నేను చూపించినట్లుగా ఈ బర్నర్ దగ్గర చుట్టూరు రాసేసేయండి. రాసేసి ఇప్పుడు మనము దానిపైన మనము ఆ బర్నర్ని పెట్టేసుకున్నాము అంటే చక్కగా అది లీక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి చుట్టూరు ఇట్లాగా చేత్తో లైట్గా స్ప్రెడ్ చేసేయండి. మనము మళ్ళీ నెక్స్ట్ టైం ఇది వాష్ చేసినప్పుడు మనకి పేస్ట్ పోయింది అనుకుంటే మళ్ళీ ఇంకొకసారి పేస్ట్ని అప్లై చేయవచ్చు అనమాట. ఇట్లాగా పెట్టేసి ఇప్పుడు ఫ్లేమ్ వెలిగించండి, అసలు మంటే పక్కకి రాదనమాట, కరెక్ట్గా వస్తుంది. ఇదిగోండి నాకు నిన్నటి వరకు ఫ్లేమ్ అనేది కొంచెం పక్కకి వెళ్ళింది అనమాట. ఇప్పుడు పేస్ట్ చేయడం వల్ల అది పక్కకి వెళ్ళకుండా కరెక్ట్గా మనకి ఫ్లేమ్ అనేది వస్తుంది, మంట అనేది వస్తుంది.
ఇట్లాగా మనము రోజు చాక్స్‌ని వాడుతూ ఉంటాం కదండీ! చాక్ వాడకుండా అస్సలు ఉండము. ఆహ్, ఇంతకు ముందంటే అందరూ కత్తిపీటలు వాడేవాళ్ళు కానీ ఇప్పుడు అసలు ఎవరు వాడుతున్నారు? చాలా రేర్‌గా ఉంది. చాలా మంది ఇళ్లలో అసలు కత్తిపీటలు కూడా ఉండట్లేదు. అందరు రకరకాల చాకులు వాడుతున్నారు. ఇదిగోండి, చాకులు మనం వాడే కొద్దీ ఆ షార్ప్‌నెస్ తగ్గుతుంది కదా! ఈ షార్ప్‌నెస్ రావాలి అంటే మనం బజార్ తీసుకెళ్ళి సానబెట్టే అంత పని లేకుండా ఇట్లాగా రెండు చాకుల్ని పెట్టి ఒకటి డైరెక్షన్‌లో మనకి ఎక్కడైతే షార్ప్‌నెస్ కావాలో అక్కడ ఆహ్, మంచిగా ఒక రైట్ సైడ్ డైరెక్షన్‌లో పెట్టుకొని బాగా రబ్ చేస్తున్నట్లుగా నేను వీడియో చూపించినట్టు చేస్తే మీకు షార్ప్‌నెస్ అనేది మళ్ళీ వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ మధ్య మనకి వర్షాలు బాగా పడుతున్నాయి కదండి. వర్షాలు బాగా పడుతున్నాయి అంటే ఖచ్చితంగా దోమలు ఎక్కువగా ఇళ్లలోకి వస్తాయి. ఎటువంటి కెమికల్ లిక్విడ్స్ని వాడకుండా ఇంట్లో మనకి న్యాచురల్గా ఈ మస్కిటో ఈ మస్కిటో ఫ్లేమ్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇదిగోండి, ఒక గిన్నెలోకి బిర్యానీ ఆకు ఉంటుంది కదా, దాన్ని తీసుకొని అలాగే చిన్న చిన్న ముక్కల్ని కట్ చేయండి. అలాగే దీంట్లో మనము చిన్నుల్లి పొట్టు ఉంటుంది కదా, దాన్ని కూడా వేసుకొని కొంచెం కర్పూరం వేసేసి వెలిగించారు అంటే చక్కగా వెలుగుతుంది. మీకు ఎక్కువగా ఎక్కడైతే దోమలు వస్తున్నాయో బెడ్రూమ్లో, హాల్లో ఎక్కడ ఎక్కువ ఎక్కడైతే ఎక్కువ వస్తున్నాయో బెడ్ కింద కానీ లేదంటే దివాన్ కింద, సోఫా కింద పెట్టేసేయండి. ఇట్లాగా ఫీ ఫ్లేమ్ వెలిగేటప్పుడు తీసుకెళ్ళి బెడ్రూమ్లో పెట్టేసుకున్నారనుకోండి, ఇట్లాగా బాగా మంట వచ్చేసి ఈ ఘాటైన స్మెల్కి దోమలు అనేది పోతాయి అనమాట. ఒకవేళ రూమ్లో తిరుగుతూ ఉంటే అవి చనిపోతాయి. సో మళ్ళీ ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు మళ్ళీ అవి దోమలు తిరిగి రావు. ఈ ఘాటైన స్మెల్ రూమ్లో అలాగే ఉంటే ఇంకా దోమలు కానీ బ్యాక్టీరియా కానీ ఇంట్లోకి రాకుండా ఉంటుందన్నమాట. ఇంకొక టిప్ ఏంటి అంటే మనము మిక్సీ జార్స్ రెగ్యులర్గా ఖచ్చితంగా రోజుకి ఒకటి రెండు సార్లన్నా వాడకుండా ఉండం కదా. ఇట్లాగా వాడేటప్పుడు మనకి లోపల చెమ్మలాగా ఉంటుంది. దానివల్ల మనకి లోపల తుప్పు రావటం లేదంటే బ్యాక్టీరియా ఫామ్ అవ్వటం ఇట్లా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం ఎంత తుడిచినా కానీ ఆ తడి ఉంటూనే ఉంటుంది. ఇట్లాగా స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లాగా నేను చూపించినట్లుగా ఈ మిక్సీ జార్ని ఇట్లాగా రివర్స్లో పెట్టేయండి. దానికి లోపల ఉన్న ఆ చెమ్మంతా పోతుంది. హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, లోపల మళ్ళీ డ్యామేజ్ అయిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు అట్లా ఉంచారు అంటే లోపల చెమ్మంతా ఆరిపోతుంది అనమాట. ఇట్లా చేయటం వల్ల మనకి మిక్సీ అనేది ఎక్కువ రోజులు వస్తుంది, పాడైపోకుండా ఉంటుంది.
ఇది
పూర్తిగా చల్లారిన తర్వాత మీరు తీసుకెళ్ళి ఇంకా షెల్ఫ్లో పెట్టుకోవటమే. ఎక్కువగా వేడి చేయొద్దండి, లోపల కొంచెం ప్లాస్టిక్ ఉంటుంది, అది కరిగిపోయి మళ్ళీ పాడైపోతుంది. అందుకే గోరువెచ్చగా చేస్తే లోపల చెమ్మంతా ఆరిపోతుంది. పూర్తిగా ఆరిన తర్వాత ఇంకా షెల్ఫ్లో పెట్టేసుకోవటమే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము ఆనియన్స్ ఒక్కొక్కసారి చాలా సన్నగా కట్ చేస్తాం కదా, పకోడీ కానీ లేదంటే చాట్ తినేటప్పుడు దానిపైన మనము గార్నిష్ చేసుకోవటానికి కానీ మెయిన్గా బ్రౌన్ ఆనియన్స్ చేయడానికి చాలా పలుచగా కావాలి కదా ఆనియన్స్ అనేది. ఇదిగోండి, అట్లాగా సన్నగా కట్ చేయలేకపోతే ఇట్లాగా మనము పీల్ తీసేది ఉంటుంది కదా, దాన్ని పెట్టి ఇట్లాగా అన్నాము అంటే చాలా పల్చగా సన్నగా వస్తాయి అనమాట. ఈజీగా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది, ఎక్కువ కష్టపడకుండా. ఎంత పల్చగా కావాలి అంటే అంత సన్నగా వస్తాయి అనమాట. మనం బ్రౌన్ ఆనియన్స్ చేసుకోవడానికి చాలా సన్నగా కట్ చేసుకోవాల్సి వస్తుంది కదా, ఆ టైంలో ఇట్లాగా చేసుకోవచ్చు. అలాగే చాలా ఆనియన్స్ కట్ చేయాలన్నా కానీ క్షణాల్లో ఈజీగా ఫాస్ట్గా అయిపోతాయి అనమాట. ఈ టిప్ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకో టిప్ వచ్చేసి మనము రెగ్యులర్గా ఇట్లాగ కుక్కర్స్ని వాడుతూనే ఉంటాము. అయితే కొన్నిసార్లు కొంతమందికి కుక్కర్ పేలిపోతూ ఉంటుంది కదా, దానికి రీజన్స్ ఏంటో ఇప్పుడు నేను చెప్తాను. ఫస్ట్ మెయిన్గా అయితే మనం విజిల్ పెట్టే చోట కొంచెము సన్నగా మనము వేసుకునేటప్పుడు జీలకర్ర, లేదు అంటే ఆకుకూర పప్పు చేసినప్పుడు ఆకుకూరలు, కందిపప్పు చేసినప్పుడు ఆ పప్పు అట్లాగా వెళ్ళి ఇదిగోండి ఇట్లాగా విజిల్ దగ్గర స్ట్రక్ అయిపోతుంది అనమాట. ఇట్లాగా స్ట్రక్ అయినప్పుడు ప్రెజర్ ప్రెజర్ అనేది బయటికి వెళ్ళక కుక్కర్ పేలిపోతుంది. ఇది ఒక రీజన్. సో దానికోసం ఇట్లాగా మనం అప్పుడప్పుడు ఇట్లాగా పిన్నీసిని పెట్టేసి ఈ హోల్స్ అన్నిటిని కూడా క్లియర్ చేయాలన్నమాట. ఇట్లాగా లోపల వైపు అండ్ బయట వైపు ఏదైనా సన్నగా ఉన్న పిన్ కానీ లేదంటే టూత్ పిన్ కానీ తీసుకొని ఇట్లాగా నీట్గా క్లియర్ చేశారంటే చక్కగా క్లీన్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం పెట్టుకునే ఈ రబ్బర్ ఇది ఉంటుంది కదా, ఈ గ్యాస్ కట్, ఇది కొంచెం లూజ్ అయినా టైట్ అయినా మనకి ఖచ్చితంగా ప్రెజర్ అనేది బయటికి రాదనమాట. ఒకవేళ లూజ్ అయిందనుకోండి, ఆ ప్రెజర్ అనేది ఊరినే వచ్చేసి మనకి విజిల్స్ రావు, లోపల ఉండేది మాడిపోతుంది. ఒకవేళ టైట్ అయింది అనుకోండి, ప్రెజర్ బయటికి రాక అది పేలిపోతుంది. సో ఇట్లాగా రీజన్స్ ఉంటాయి, ఇవి కరెక్ట్గా ఉండాలి. ఒకవేళ లూజ్ అయిందనుకోండి, ఇది ఫిట్ అవ్వటానికి కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టండి. ఒకవేళ టైట్ ఉంటే కొంచెం మనం చేత్తో గట్టిగా లాగాము అంటే అది ఈజీగా సెట్ అయిపోతుంది అనమాట. ఇట్లాగా లోపల పెట్టేసుకొని ఇంకా మనము నార్మల్గా యూజ్ చేయడమే. సో ఈ రెండు టిప్స్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఈ రెండు ఏది తప్పైనా కానీ మనకి కుక్కర్ పేలే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము కొన్ని బాటిల్స్ వాడుతూ ఉంటాము, వాటర్ బాటిల్స్. ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు లేదంటే పిల్లలకి బ్యాగ్స్లో పెట్టేటప్పుడు ఒక్కొక్కసారి ఈ బాటిల్స్ కొంచెం లీక్ అవుతూ ఉంటుంది. వాటర్ పోయి బుక్స్ పాడైపోవటం, లేదు అంటే లగేజ్లో పెట్టుకున్నప్పుడు బట్టలు పాడైపోవటం ఇట్లా జరుగుతూ ఉంటుంది కదా. అట్లా జరగకుండా ఉండాలి అంటే ఇట్లాగా ఒక చిన్న ఇది ప్లాస్టిక్ కవర్ అనమాట. ఇట్లా ఒక చిన్న పీస్ని కట్ చేసుకోండి. ఇట్లాగా చిన్న పీస్ని కట్ చేసుకొని మనకి క్యాప్ పెట్టుకుంటాం కదా, ఆ క్యాప్ దగ్గర పెట్టేసి పెట్టుకున్నారనుకోండి, బాటిల్ మూత చాలా టైట్గా ఉంటుంది. ఇట్లాగా వాటర్ బాటిల్స్కే కాదండి, మనం ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు ఆయిల్ క్యారీ చేస్తున్నా, వాటర్ క్యారీ చేస్తున్నా, ఇట్లాగా లిక్విడ్ ఫామ్లో ఏవి క్యారీ చేస్తున్నా కానీ మనము ఇట్లాగా కవర్ని పెట్టేసి మూత పెట్టుకున్నాము అంటే చాలా టైట్గా అయిపోతుంది. ఇట్లా కనిపించడం మీకు నచ్చకపోతే కొంచెం లైట్గా కట్ చేసేసుకోండి. సో ఇట్లాగా పెట్టడం వల్ల లీక్ అవ్వకుండా మనం నీట్గా ఎక్కడ కావాలంటే అక్కడ ఈజీగా క్యారీ చేయవచ్చు. ఇప్పుడు చూసారా, ఇందాకైతే వాటర్ కొంచెం లీక్ అవుతుంది కానీ ఇప్పుడు అస్సలు వాటర్ అనేది లీకింగే లేదనమాట.
నాకు ఈ టిప్ పర్సనల్గా చాలా ఇష్టం. మీకు నచ్చితే తప్పకుండా ఫాలో అయిపోండి. అండ్ నెక్స్ట్ ఫైనల్గా ఇంకొక టిప్ ఏంటి అంటే, ఎక్కువగా ఇంట్లో బల్లులు తిరుగుతూ ఉంటే కొంచెం భయమేస్తుంది కదా, బల్లుల్ని చూస్తేనే కొంచెం చిరాకేస్తుంది.
మనకి
అదే అవే బల్లులు వంటగదిలోకి వచ్చిందనుకోండి కొంచెం భయమేస్తుంది. మనం తినే ఆహారంలోకి అది కొంచెం దగ్గరకు వచ్చినా లేదు అంటే ఆ వంటగదిలో తిరుగుతున్నా మనము మనం తినే ఆహారం స్పాయిల్ అయిపోతుందేమో, పాయిజన్ అయిపోతుందేమో అని భయమేస్తుంది కదా. అట్లాగా బల్లులు వంటగదిలోకి రాకుండా ఉండాలి అంటే ఒక గిన్నెలోకి వాటర్ని తీసుకొని ఇందులో కొంచెం వెనిగర్ని వేసుకోండి. ఏ వెనిగర్ అయినా పర్లేదు, ఇక్కడ నేను యాపిల్ సైడర్ వెనిగర్ని వేసుకున్నాను. అలాగే ఈ గిన్నెలోకి కొంచెం కర్పూరము, అలాగే వెల్లుల్లి, మిరియాలని దంచుకొని వేసుకోవాలి. ఇట్లాగా మనం ఘాటైన వస్తువులను వేస్తే ఆ బల్లులు కానీ, బొద్దింకలు, పురుగులు, క్రిములు, కీటకాలు ఇవేమి కూడా మనం స్టవ్ దాకా చేరకుండా ఉంటాయి. అలాగే మనము కెమికల్తో కూడిన స్ప్రేస్ని చేసాము అంటే మనకే కొంచెం భయమేస్తుంది, ఆ బల్లులే కాదు ఈ కెమికల్స్ ఇంకా డేంజర్ అనేసి. సో అలాంటివి వాడకుండా, అలాగే కొన్ని స్ప్రేస్ మనం స్టవ్ దగ్గర స్ప్రే చేస్తూ ఉంటే ఆ ఫ్లేమ్ మనం వెలిగించినప్పుడు అది ఇంకా పెద్దగా వచ్చేసి చాలా ప్రమాదాలు జరిగినాయి. మనం గతంలో చాలా సార్లు చూసాము, విన్నాము. సో అలాంటివి వాడకుండా ఇదిగోండి ఇట్లాగ నేను చెప్పినట్లుగా సో ఆ వాటర్లో వేసేసి అవన్నీ కొంచెం అరగంట సేపు అరగంట ఒక అరగంట సేపు పక్కన పెట్టాము అంటే ఆ ఘాటైనవన్నీ కూడా మనకి ఇట్లాగ వాటర్లోకి వస్తాయి అనమాట. ఇప్పుడు ఈ వాటర్ని మనం వడకట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో ఏదైనా క్లాత్ని పెట్టి మనము స్టవ్ దగ్గర అంతా, అలాగే కౌంటర్ ప్లేస్ అదంతా నీట్గా క్లీన్ చేయండి. అలాగే స్టవ్ దగ్గర ఉన్న టైల్స్, స్టవ్ మీద, అలాగే కింద మీకు వంటగదిలో ఎక్కడైతే బల్లులు తిరుగుతున్నాయి అనిపిస్తే అక్కడంతా నీట్గా ఈ క్లాత్ని పెట్టి తుడిచేసేయండి నైట్ పనుకునేటప్పుడు. అండ్ వంటగదిలోనే కాదండి, మీకు బెడ్రూమ్లో, హాల్లో ఎక్కడైతే బల్లులు ఎక్కువగా తిరుగుతున్నాయి అనిపిస్తున్నాయో ఇదే లిక్విడ్ని ఒక స్ప్రే బాటిల్లో వేసుకొని అండ్ స్ప్రే చేశారనుకోండి బల్లులు తిరిగే చోట ఇంకా అసలు బల్లులు తిరిగే రావన్నమాట. సో చూసారు కదండి ఇవాల్టి టిప్స్ అన్నీ కూడా. మీకు వీటిలో ఏ టిప్ బాగా నచ్చిందో కింద కమెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అండ్ మన వీడియోస్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారు కదండి ఇవాల్టి టిప్స్ మీ అందరికీ నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then keep smiling, take care and bye.